ఈ ఈ వాడినాక పురుగులు చాలా వరకు పోతున్నాయండి. Ninety five to ninety eight percent చచ్చిపోతున్నాయి. అంతకుముందు ఈ పురుగు మందులు కొన్ని కొట్టామండి, పురుగు మందులు కొట్టాము, ఈ గుళికలు ఎఫ్సి గుళికలు వేసాము.
ఉమ్.
వాటికంటే ఇది కొంచెం ఎఫెక్టివ్గా పురుగులన్నీ బకెట్లోకి వచ్చేసి చచ్చిపోతున్నాయి, కనపడుతున్నాయి.
మీకు క- కనబడుతున్నాయి పురుగులు ఉండే.
మా Innovative Farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి.
నమస్తే
Welcome to innovative farming. ఈరోజు మనము చింతలంకలో గ్రామంలో ఉన్నాము. చింతలంక గ్రామం వచ్చేసి మనకి కొల్లూరు మండలంలో ఉంది, బాపట్ల జిల్లా. మనతో పాటు రాధాకృష్ణమూర్తి గారు ఉన్నారు. రాధాకృష్ణమూర్తి గారు నమస్కారం అండి. రాధా రాధాకృష్ణమూర్తి గారు మనకు సుపరిచితులే.
నమస్తే అండి.
గత మూడు సంవత్సరాలుగా మన మంత్ర ఆర్పిడబ్ల్యూ, మంత్ర ఆర్హెచ్వై టాబ్లెట్స్ వాడుతున్నారు తన ఆరే ఆరు ఎకరాల కొబ్బరి తోటలో. వాటి గురించి అతని అనుభవాలు మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అండి మూర్తి గారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి?
నమస్తే అండి. యాక్చువల్గా నేను రెండు వేల పదహారులో డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయ్యాను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు నుంచి కొబ్బరి మొక్కలు వేసాను. వేస్తే మోగు తెగులు ఒకటి వస్తుంది. ఆ మోగు తెగులు ఈ నల్ల పేడ పురుగు, మరి కొమ్ము తొలిసే పురుగు ద్వారా వస్తుందని అనుకున్నాం. అనుకున్నప్పుడు మార్కెట్లో ఎంక్వైరీ చేస్తే మీ ట్యాబ్లెట్స్, మంత్ర ట్యాబ్లెట్స్ వాళ్ళది అడ్రస్ తెలుస్తుంది. ఆ తర్వాత ఫోన్ చేసుకుని ఆన్లైన్లో బుక్ చేసుకుని ఈ మోగు తెగులకి, ఈ పురుగులను చంపడానికి మీ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం.
అయితే మీకు మోవి పురుగులు ఉన్నాయి అని మీరు ఎలా గమనించారు?
మోగు పురుగులు ఉన్నాయంటే మోగులో ఒకప్పుడు మేము ఈ గుళికలని వేద్దాం అనుకున్నాం. గుళికలు, కలరా ఉండలు అలాంటివి వేయటానికి పైకి ఎక్కి చూసినప్పుడు ఈ పేడ పురుగు లాంటిది కనపడింది.
ఓకే ఓకే అయితే మీరు చెట్టుకి ఎన్ని ఎన్ని పురుగులు మీరు చూసారండి?
ఈ
చెట్టు చెట్టుకి
జనరల్గా ఒక్కొక్క పురుగే ఉంటుంది ఒక్కొక్క చెట్టుకి.
చెట్టుకు ఒక్కొక్క పురుగు.
మా మా దగ్గర మాత్రం అదే అనుభవం.
ఓకే
ఇప్పుడు కొబ్బరికాయలు కొడుతుంటే ఆ కొట్టే పైన క్లీన్ చేసినప్పుడు ఎక్కడన్నా ఒక పురుగు తగులుతుంది. ఇప్పుడు కూడా మన లిచ్చిన వేసుకుని కొబ్బరికాయలు కొడుతూ ఉంటాడు, పైన కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు చెట్లని.
ఓకే
అప్పుడు మవ్వులో ఈ పురుగు కనపడిందని వాడు చెప్పాడు, కోసుకునేవాడు చెప్పాడు.
ఓకే కోసుకున్నారు.
మీకు ఇప్పుడు మరి తర్వాత ఈ
అంటే ఇంతకుముందు ఆర్పిడబ్ల్యూ ఆర్హెచ్వై వాడక ముందు ఉధృతి ఎక్కువ ఉండేదా? ఇప్పుడు ఉధృతి ఎక్కడ ఎలా ఉంది?
ఈ వాడినాక పురుగులు చాలా వరకు పోతున్నాయండి.
అంటే మీకు ఇంచుమించు సుమారుగా ఎన్ని పోయాయి అని అంటారు?
Ninety five to ninety eight percent చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి.
చచ్చిపోతున్నాయి. అయితే మనకి ఈ కొమ్ము పురుగు అని అన్నారు కదా మీరు, నల్లగా ఉంటుంది కొమ్ము పురుగు అన్నారు కదా, దాన్ని మీరు అంటే ఎలా గుర్తుపట్టారండి మీరు? అంటే ఇది దీనివల్ల మనకి మన పొలంకి నష్టం జరుగుతుంది అని.
కట్ చేస్తుందండి మామూలుగా. ఇప్పుడు కొబ్బరి మొక్క ఈ బట్టలు మొవ్వు కట్ చేస్తుంది. ఇది అక్కడ ఉంటే అక్కడ ఉంటే ఖచ్చితంగా మొవ్వుని కట్ చేస్తుంది.
ఓకే ఉంటే
ఆ మొవ్వు ఇలా ఏలాడుతుంది. ఇప్పుడు పైకి ఉండే మొవ్వు కిందకి ఏలాడుతుంది.
ఓకే.
అది అప్పుడు అక్కడ మోపు పురుగు ఉన్నట్టు కొంత రైతుకి అనుమానం వస్తుంది, తర్వాత వెళ్ళి చూసుకుంటాడు.
ఆహా! చూసుకుంటారు. అంటే అంతకుముందు ఏమన్నా కెమికల్స్ వాడేవారా?
అంతకుముందు ఈ పురుగు మందులు కొన్ని కొట్టామండి, పురుగు మందులు కొట్టాము, ఈ గుళికలు ఎఫ్సి గుళికలు వేసాము.
హ్మ్.
వాటికంటే ఇది కొంచెం ఎఫెక్టివ్గా పురుగులన్నీ బకెట్లోకి వచ్చేసి చచ్చిపోతున్నాయి, కనపడుతున్నాయి.
మీకు క కనబడుతున్నాయి. పురుగులు ఉండేటివి కనబడుతున్నాయి.
ఉన్నారు. అది
అయితే మీకు గు గుళికల వల్ల ఉపయోగం ఉందంటారా? లేకపోతే మన
ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఎక్కువ ఉపయోగం కనపడుతుంది.
గుళికల వల్ల మీకు క చనిపోయేటివి కనపడ్డాయా?
కనపడలేదు.
అయితే మీరు ఓ ఓ ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారండి?
రెండు వేల మూడు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను, రెండు రెండు వేల మూడు నుంచి వాడుతూనే ఉన్నాను.
ఇరవై మూడు. ఓకే. అయితే మీరు ఇవి ఏ ప్రతి ఆహ్, నాలుగు నెలలకు ఒకసారి వాడుతున్నారా? లేకపోతే మూడు నెలలకు వాడుతున్నారా?
ప్రతి నాలుగు నెలలు ఇంకా ఒకసారి కంపల్సరీగా వాడుతున్నాం తెప్పించి.
కంపల్సరీగా వాడతారు. ఓకే.
అది
కానీ అంటే మీరు మ మ పామ్ ఆయిల్ ఎప్పుడైతే నాటారో, నాటిన దశ నుంచి వాడుకుంటే మంచిది. ఇ ఇదేనండి మీరు వాడింది మంత్ర?
ఇదే ఇదే మంత్ర.
ఓకే. ఇ ఇది మీరు ఎలా వాడారో మన తోటి రైతులకు చెప్పగలుగుతారండి?
ఇప్పుడు ఫైవ్ లీటర్స్ పెరుగు బకెట్లు తీసుకున్నామండి.
ఓకే.
టాప్లో ఒకటి, సైడ్స్ రెండు వైపులా రెండు బొక్కలు కొట్టాము.
ఓకే.
ఆ బొక్కలు సుమారు ఒక అంగుళం రేడియస్లో కొట్టి దాంట్లో బెల్లపు నీళ్లు సుమారు ఒక లీటరు బెల్లపు నీళ్లు, ఒక five to ten M L mono monocrotophos వేసాము, ఒక ట్యాబ్లెట్ వేసాము.
ఓకే. హ్మ్. okay. హుహు. ఓకే. అంటే రెండు మంత్ర ఆహ్, అంటే కొమ్ము పురుగుకి ఉన్ను క నల్ల పురుగుకి రెండిటికి రెండు టాబ్లెట్లు ఒక్కొక్క టాబ్లెట్ ఏసారా ఒకే దాంట్లో?
దీనికి వేసాము. ఇంకంతే. రెండు రెండు ఉన్నప్పుడు రెండు వేసాము.
రెండు ఏసారు ఒకే ద బకెట్‌లో. అయితే రెండు పురుగులు వచ్చి కనపడ్డాయండి మీకు?
కనపడినాయి,
వేసిన ఎన్ని రోజులకు మీకు కనపడ్డాయండి?
కనీసం ఒక మూడు నాలుగు రోజుల నుంచి కనపడినాయి.
మూడు, నాలుగు రోజుల నుంచి కనపడడం మొదలయ్యాయి. సో, సుమారుగా మీ పొలంలో ఎన్ని పురుగులు పడ్డాయండి? ఒక వారం పది
ఒక్కొక్క బకెట్లో ఇరవై ఇరవై ఐదు పురుగులు కూడా చచ్చిపోయింది.
మరి ఆ ఆ బకెట్ మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారండి? అంటే ప పడినాయి నీళ్ళు నీళ్ళు తరచుగా అయిపోతూ ఉంటాయి అందులో.
ఇదే మళ్ళీ బయటమే, ఇక మళ్ళీ బెళ్ళేసి బయటమే.
మళ్ళీ అదే బిల్ల సుమారు నాలుగు నెలలు పనిచేస్తుందని అన్నారు కదా మరి.
మరి ఇంకా మళ్ళీ వాటర్ తగ్గితే వాటర్ పోతున్నాం, ఇంకా
వాటర్ తగ్గితే వాటర్ పోస్తారు. బెల్లం నీళ్ళు పోస్తారా? లేకపోతే బెల్లం నీళ్ళు మళ్ళీ పెస్ పెస్టిసైడ్ వేసుకుంటారు మీరు.
బెల్లపు నీళ్ళు పోస్తున్నాం, మోనో కొద్దిగా.
ఎన్ని రోజులకు ఒకసారి మీ- మీరు టాబ్లెట్ మారుతారు?
ఈ మూడు నెలలు నాలుగు నెలలు అట్లా
మూడు నెలలు, నాలుగు నెలలకు ఒకసారి. అంటే మూడు నెలల దాకా మీకు అది ఆకర్షించే గుణం ఉందని మీకు తెలుస్తుందండి?
అనుకో. బాగా ఉండ ఇప్పుడు కొంతమంది కొంతమంది రైతులు చెప్పటం వాళ్ళు స్మెల్ వస్తుందంట, ఆ స్మెల్కి పురుగు వచ్చి దాంట్లో పడుతుంది అంటున్నారు.
ఓకే.
అది
హుహు. అంటే ము- మూడు నెలలు మీకు ఆహ్, తరచుగా ఆ ఆ పురుగులు వచ్చి పడుతున్నాయి గమనించారా?
పడతానే ఉన్నాయి, పడుతున్నాయి.
తోటి రైతుల గురించి ఆహ్, తోటి రైతులకి ఉపయోగపడేలా ఈ మన కొబ్బరి, పామ్ ఆయిల్ నాటుకున్న రైతులకి మీరు ఈ యొక్క టాబ్లెట్‌ని ఎన్ని రోజుల నుంచి వాడితే మంచిది అనేదాన్ని స సలహా మీరు చెప్పగలుగుతారా? మీ అనుభవంతోని.
నా అనుభవం ప్రకారం అయితే త్రీ మంత్స్ నుంచి వాడుకుంటే బాగుంటుంది.
ఓకే.
మట్టి బతికి మొవ్వు రావటం మొదలుపెట్టిన కాడి నుంచి.
పెట్ పెట్టిన. ఓకే.
అది
ప్ర ప్ర- ఏ- ఏ- ప్రతి నె- మూడు నెలలకు ఒకసారి వాడడం మంచిదంటారా లేకపోతే?
ప్రతి మూడు మూడు నెలలకి కానీ నాలుగు నెలలకు కానీ మార్చుకుంటే బెటర్.
బెటర్.
ట్యాబ్లెట్లు వేసుకుంటే మోవు తెగులు ఆగుద్ది, మోవు ఇది ఆగుద్ది.
ఓకే. ఎకరానికి అంటే ఎకరాకి కానీ హెక్టార్ కానీ మీరు ఎన్ని పెట్టారు? మన ఆరు ఎకరాల పొలంలో ఎన్ని పెట్టారండి మీరు?
మేము ఎకరానికి పది దాకా పెడుతున్నాం, పది పెడుతున్నాం, పది బకెట్లు,
ఎక- ఎకరానికి పది పెడుతున్నారు. ఓకే. పది బకెట్ షీట్ షీట్లో ఎన్ని వస్తాయండి మీకు?
పది
పది వస్తాయి. ఓకే. అంటే సుమారుగా మూడు నుంచి నాలుగు నెలలు మన పొ మన పొలాన్ని కాపాడుకుందానికి నూరు నుంచి నూట పది నూట పది రూపాయలు సరిపోతుంది అంటారు.
నూట పది రూపాయలు ఖర్చు అవుతుంది అంతే.
అంతే. ఈ ఈ- ఇది దీనికి లేబర్ ఖర్చు ఏమన్నా ఉందంటారు?
దీనికి లేబర్ ఖర్చు కిందే కదా, ఒక లేడీని పెడితే అన్నీ ఇస్తారు.
ఆవిడే చేసుకో. అయితే ఇది ఈ మంత్ర ఆర్పిడబ్ల్యూ ఆర్హెచ్వై మీరు వాడిన తర్వాత నుంచి మన పొలంలో చెట్లు ఏమన్నా పోయాయా?
చెట్లు పెద్దగా పోలేదండి ఆ తర్వాత, అంతకుముందు ఎక్కువ పోయినాయి కానీ ఈ ట్యాబ్లెట్ వేసిన తర్వాత కొంతవరకు ఆగింది, మోవు తెగులు ఆగింది.
కొంతవరకు అయితే ఆగింది. ఎంత శాతం వరకు ఆగి ఉంది అంటారు?
ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఆగింది.
ఎ- ఎనభై నుంచి తొంభై శాతం వరకు.
వరకు ఉంది, ఎక్కడైనా ఒకటి పోతుంది
ఎక్కడన్నా ఒకటి అది సహజ సిద్ధం అనుకోండి.
అదే.
అంటే ఈ పురుగు వల్లనే పోయిందని కారణం కాదు లేదు.
ఏదైనా కానీ వేరు వేరు కుళ్ళు కూడా రావచ్చు.
తొ- ఎనభై నుంచి తొంభై శాతం వరకు మన పొలంలో మీ అనుభవంతో అవి కంట్రోల్ అయినాయని చెప్పగలుగుతారు.
కంట్రోల్ అయింది.
ఇ- ఇవి రైతు సోదరులారా మన మూర్తి గారు చెప్పిన విశేషాలు. అతను ఆరు ఎకరం పొలంలో ప్రతి మూడు నుంచి నాలుగు నెలల మధ్యలో అతనికి వచ్చే ఖర్చు సుమారు నూ నూరు నుంచి నూట ఇరవై రూపాయలు మాత్రమే అని చెప్తున్నారు. తద్వారా తన పొలంలో నుంచి ఎర్రముక్కు పురుగు, నల్ల పురుగుని సమర్థవంతంగా ఎనభై నుంచి తొంభై శాతం వరకు నిర్మూలించాలని కూడా ఆయన గట్టిగా చెప్తున్నారు. ధన్యవాదాలు.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovative Farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.